దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహోవాయందు ఆనందించుడి అని చెప్పేసి అని. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభువునందు మనం ఆనందించడం వలన మనకేమి లాభం కలుగుతూ ఉంది? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదో వచనము, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవుని బిడ్డలారా, మీరు దుఃఖపడకండి, బాధపడకండి, వేదన పడకండి. యెహోవాయందు మీరు ఆనందించుట వలన మీరు బలము పొందుతారట. చూడండి, ఎంత గొప్ప మాట. దేవుని యందు మీరు ఆనందించడం వలన మీ బలహీనతలన్నీ కూడా విడిచిపెట్టిపోతూ ఉన్నాయి. మీరు దేవుని యందు ఆనందించడం వలన మీ కష్టములు, నష్టములు, దుఃఖములన్నీ కూడా ఎవరు తరమకుండానే దుష్టుడు పారిపోవును అన్నట్టుగా మీ బాధలు, మీ సమస్యలన్నీ కూడా పారిపోతూ ఉంటాయి. అప్పుడు నీవు దేవుని యందు ఆనందించడం వలన నువ్వు బలము పొందుకునేటటువంటి స్థితిలో ఉంటావు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నువ్వు ఆనందించడం వలన నువ్వు ధైర్యం పొందుకునేటటువంటి స్థితిలో ఉంటావు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీతోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. నువ్వు నీతిని ప్రేమించినవు, దుర్నీతిని ద్వేషించినవు. కాబట్టి నీతోటి వారి కంటే దేవుడు నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకిస్తూ ఉన్నాడట. ఎంత బలమైనటువంటి ఆనందం అది, ఎంత గొప్ప ఆనందం దేవుని బిడ్డలారా. ఇట్టి ఆనందమును ఎవరు కూడా దొంగిలించలేరు. నువ్వు నీతిగా ఉన్నప్పుడు, ఆ నీతిని నువ్వు ద్వేషించినప్పుడు, నీ బ్రతుకులో యథార్థత ఉన్నప్పుడు నువ్వు దేవుని యందు ఆనందించే బిడ్డగా ఉంటావు. అప్పుడు దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీకు కావలసినవన్నీ కూడా ఆయన నీకు ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, వాక్యం ఉంది కదా ఇక్కడ, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. నువ్వు దేవుని యందు ఆనందించడం వలన దేవుడు నీకు స్వస్థతనిస్తూ ఉన్నాడు, నీకు విడుదలనిస్తూ ఉన్నాడు. నువ్వు కోల్పోయిన ఆరోగ్యమును మరలా ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు, బలమును శక్తినిస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి బలహీనతలను బట్టి నీ కుటుంబంలో ఐక్యత సమాధానము కోల్పోయిందేమో, కానీ దేవుని యందు నువ్వు ఆనందించడం వలన దేవుడు నీ కుటుంబంలో సమాధానం ఇస్తూ ఉన్నాడు. అదే నీ బలము దేవుని బిడ్డలారా. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు ఆనందిస్తావో అదే నీ బలము, అదే నీ సమాధానము, అదే నీ సంపూర్ణమైన ఆరోగ్యము దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను. ఎంత బలమండి అది! దుష్టుని యొక్క చేతిలో నుండి విడిపించేటటువంటి బలాన్ని ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. అదే కాదు, జ్ఞానము తెలివి కూడా నీకు ఇయ్యబడును. దేవుని యందు నీవు ఆనందించడం వలన ఎన్ని ఉపయోగాలు జరుగుతున్నాయి. దేవుని యందు నీవు యథార్థంగా ఉండి అనీతిని నువ్వు ద్వేషించడం వలన ఎంత గొప్ప కార్యాలు నువ్వు చూస్తున్నావు. ఇటువంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా జరగాలంటే యెహోవాయందు ఆనందించి ఆయన యొద్ద నుండి వచ్చే బలాన్ని నువ్వు పొందుకున్నట్లయితే నీకు ఆరోగ్యము, నీకు స్వస్థత, దుష్టుల నుంచి నీకు విజయము కలుగుతూ ఉంది. అదేవిధంగా జ్ఞానము, తెలివిని కూడా ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. ఇటువంటి కృప మీకు మీ కుటుంబానికి నిండారుగా ఆయన కలుగజేయునుగాక. ఆమేన్.